Hi and అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. Present ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి డైలీ వేర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం అనమాట. 500కి 3 శారీస్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుందండి. చీర జాకెట్ ఉంటుంది. చూడండి కలెక్షన్ వచ్చేపాటికి ఇటు లీఫ్ ప్యాటర్న్లో కానీ, మ్యాంగో డిజైన్స్లో కానీ, షిఫాన్ జార్జెట్లో కానీ వస్తుందండి. లేజర్లో వస్తుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది. 500కి 3 చీరలు అండి. ఏ శారీ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా స్పెషల్ ఆఫర్ అనమాట. డైలీ వేర్ శారీస్లో లేజర్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, జార్జెట్ ఉంటుందండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది అనమాట. క్లాత్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది. పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుందండి. చీర జాకెట్ వస్తుంది అనమాట. మరీ మరీ చెప్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అనేది. ఇటు ఫ్లవర్ డిజైన్స్లో కానీ, లెహరియా ప్యాటర్న్లో కానీ, మ్యాంగో బుటీస్లో కానీ, బాతిక్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 500కి 3 శారీస్. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇంటర్ డిజిటల్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మరీ మరీ చెప్తున్నాను, షిఫాన్లో కానీ, లేజర్లో కానీ, జార్జెట్లో కానీ వస్తాయి అన్నమాట. డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్ అవైలబుల్గా ఉన్నాయి, వస్తాయి. పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుందండి. చీరా జాకెట్ వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాలేండి. ఇదిగోండి, అది వచ్చే blouse part. All over sari వచ్చేప్పటికి డిజిటల్లో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇలాంటి సరికొత్త కలెక్షన్లు మన ఛానల్ ఇంకా ఉన్నాయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా చెప్తున్నాను, ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 500కి 3 శారీస్ అండి. ఇది వచ్చేటి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ అండి. పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. లేజర్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, షిఫాన్ వస్తుందండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్ వస్తుంది అనమాట. 500కి 3 శారీస్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. డైలీ వేర్ శారీస్లో చాలా స్పెషల్ ఆఫర్ పెట్టామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో అందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ చేస్తున్నాను. ఇట్లా బార్డర్ వచ్చినాయి, ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ, డిజిటల్లో కానీ, లీఫ్ ప్యాటర్న్లో కానీ, ట్రీ ప్యాటర్న్లో కానీ చాలా బాగుంటాయి కలెక్షన్ కూడా. మన దగ్గర క్యాటలాగ్స్ వచ్చేప్పటికి హోల్సేలర్స్కి రీసేలర్స్కి 250 నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి. సంప్రదించండి కావాల్సిన వాళ్ళు. వీటిలో ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి, స్క్రీన్ షాట్ తీసి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం 3 శారీస్ అండి, 500కు 3 శారీస్ అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అంటే లీఫ్ ప్యాటర్న్లో కానీ, మ్యాంగో బార్డరు, డిజిటల్లో కానీ, చెక్స్ ప్యాటర్న్, లెహరియా కానీ మీకు అర్థం అవ్వాలి కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అవే కొరియర్ చేస్తాము. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లేదా షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. Shop number 96, city market, Guntur. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ 500కి 3 శారీస్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఏ శారీస్ కావాలో కరెక్ట్గా 3 మార్క్ చేసి పంపించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. చాలా స్పెషల్ ఆఫరు, మళ్ళీ ఈ ఆఫర్ ఉంటుందో లేదో చెప్పలేము. డిజిటల్లో కానీ, ఇట్లా బాందిని డిజైన్స్లో కానీ, షిఫాన్ కానీ, లేజర్ కానీ, జార్జెట్ కానీ వస్తుందండి. డిఫరెంట్ టైప్ క్లాత్ వస్తుంది, కానీ పక్కా 6 మీటర్ల కటింగ్ వస్తుందన్నమాట. చీరా జాకెట్ వస్తుంది, ప్రతి చీరకి చీరా జాకెట్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. 500కి 3 చీరలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన షాప్ పేరు ఆరాధనా సిల్క్స్. షాప్కి విజిట్ చేసిన తీసుకునవచ్చు. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను.
Thanks for watching.